Hi founders, great morning to all of you. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవడం ఏంటంటే ఒక మంచి మెసేజ్ జూలీ మేడం ద్వారా మనకు ఒక మెసేజ్ రావడం జరిగింది. అది కూడా మల్టిపుల్ అకౌంట్స్ గురించి, తర్వాత సర్వే గురించి, వాటిలో ఉన్నటువంటి ప్రశ్నల గురించి, అన్నింటి గురించి రావడం జరిగింది. ఎవరు ఎటువంటి కంగారు పడే అవసరం లేదు. క్వశ్చన్ పేపర్స్ అందరికీ ఈక్వల్ గా వచ్చిన ఆశ్చర్యం లేదు. లేదా నాకు తెలిసి మాక్సిమం అందరికీ ఈక్వల్ గానే ఉంటాయి. ఏ క్వశ్చన్స్ ఏ డిఫరెంట్ ఉండవు. 11 క్వశ్చన్స్ లో వాళ్ళు సింగిల్ ఫౌండర్ సంబంధించినవి ఉంటాయి, టీమ్ సైజ్ ఉన్నటువంటి వాళ్ళకి ఉంటాయి, రకరకాలుగా అన్ని రకాలుగానే ఉంటాయి. ఆ 11లోనే ఉంటాయి మొత్తం అన్ని కూడా, ఏది డిఫరెంట్ అయితే ఉండదు నాకు తెలిసి. వాటికి ఆన్సర్స్ ఏం చేయలేదు, మాక్సిమం గా మేము చూసుకుని మాట్లాడుకుని డిస్కస్ చేసి వాటిలో ఏం చేస్తే బాగుంటుంది, బెటర్ గా ఉండేవి మీకు మేము వాటిని పరిచయం చేస్తాం. మీకు నచ్చితే మీరు కూడా మాతో పాటు మేము ఏమైతే సెలెక్ట్ చేసామో మా అభిప్రాయాలు మీ అభిప్రాయాలు కూడా ఒకటే అని, యాష్ గారి అభిప్రాయం మన అభిప్రాయాలు అన్ని కూడా ఒకటే అని నిర్ధారించుకుని మనం ఓకే చేసుకోవచ్చు. లేదంటే మీకు నచ్చినటువంటి ఆన్సర్స్ మీరు చేసుకోవచ్చు, నో ఇష్యూ. కానీ ఇక్కడ ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే, చాలా మంది మన ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడున్నటువంటి టాపిక్ మార్కెట్లో హాట్ టాపిక్ ఏంటంటే, సార్ మల్టిపుల్ అకౌంట్స్ పరిస్థితి ఏంటి సార్ అని అడుగుతున్నారు. ఏదేదో చెప్తున్నారు సార్ బయట అంటున్నారు. ఎవరు కూడా ఇదే కంగారు పడే అవసరం లేదు. సర్వే 3 వచ్చిన తర్వాత, అందుకంటే వాళ్ళకి ఇప్పుడు మండే అనమాట. సార్ చెప్పింది ఏంటంటే మండే తర్వాత మీకు ఎప్పుడైనా సరే ఓఎస్ లో బ్యాక్ ఆఫీస్ లో మీకు సర్వే 3 అనేది రావచ్చు అని చెప్పి అన్నారు యాష్ గారు. కాబట్టి మనం ఈ రోజు మధ్యాహ్నం పైన ఎప్పుడైనా సరే మనకు ఈ రోజు వచ్చే అవకాశాలు అయితే మాక్సిమం ఈ రోజు నైట్ మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం గుర్తు పెట్టుకుందాం ఈ విషయాన్ని. ఈ రోజు నైట్ మనకు సర్వే వచ్చిందంటే ఎప్పుడన్నా రానివ్వండి, నైట్ అన్న రానివ్వండి, రేపు మార్నింగ్ అన్న రానివ్వండి, నాకు తెలిసి మాక్సిమం నైటే వచ్చేస్తుంది. కాబట్టి నైట్ వచ్చింది అనుకోండి, ఒకవేళ సర్వే 3ని మనం కంప్లీట్ చేసుకుని కేవైసీ చేసుకుని యాష్ గారు ఇప్పుడు కొత్త సిస్టమ్, కొత్త వ్యవస్థలో మనం మార్కెటింగ్ ఎలా చేసుకోవాల్సి ఉంటుంది అనేది కూడా అన్ని కూడా గైడ్ లైన్స్ వాళ్ళు టూల్స్ అన్ని కూడా మనకు అన్ని ఎవ్రీథింగ్ మనకి యాష్ గారు మనకి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. వాటి ఆధారంగా మనం ఇక్కడ మనం ఇన్కమ్ ని పొందొచ్చు. అలాగే మనం ఇక్కడ కంటిన్యూ అవుతూ ఉన్నప్పుడు యాష్ గారు ఆ టైం వచ్చినప్పుడు మనకి ఒక ఇంటిమేషన్ ఇస్తారంట. అంటే నాకు ఒక 20 అకౌంట్స్ ఉన్నాయి, నాకు ఒక 50 ఉన్నాయి, 100 ఉన్నాయి, 300 ఉన్నాయి అని చెప్పి మల్టిపుల్ అకౌంట్స్ చెప్తారు. ఇవన్నీ కూడా ఫౌండర్ పొజిషన్స్ అన్ని కూడా 14,27,483 ఇప్పుడు దాకా మనం కౌంటింగ్ చూసాం. ఇంతమంది లేరనమాట మనుషులైతే. ఉన్నది ఒక 5 లక్షలు 6 లక్షల మంది మనుషులు ఉండొచ్చు. మిగతావన్నీ కూడా డబుల్ డబుల్ అకౌంట్స్ 10, 20, 50, 100 ఇలాగా చేసుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి అటువంటి మల్టిపుల్ అకౌంట్ ఐడీస్ అన్ని కూడా పెండింగ్ ఫౌండర్ మేలో చాలా రావడం జరిగింది. అక్కడ చాలా మంది ఫౌండర్లు రెగ్యులర్ ఫౌండర్స్ కూడా ఆ పెండింగ్ ఫౌండర్ మేల్లో ఫౌండర్షిప్స్ ని పొందారనమాట, కొనుక్కున్నారు చాలా మంది, అవి చేసేసుకున్నారు వాళ్ళు. ఓకే, కాబట్టి అలాగే ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మల్టిపుల్ అకౌంట్ ఐడీస్ అన్ని ఉన్నప్పుడు ఫౌండర్ కి ఫౌండర్ వాల్యూ ఉండదు. ఎందుకంటే ఒక ఫౌండర్ వాల్యూ ఉండాలి అంటే సింగిల్ ఫౌండర్ గా నువ్వు ఉన్నట్టయితే మాత్రమే నీ పేరుకు ఆ విలువ ఉంటుంది. 16 అకౌంట్లు పెట్టుకుని ఒక 100 అకౌంట్లు పెట్టుకుని నేను ఫౌండర్ అని చెప్పుకుంటే బాగుండదు. ఎందుకంటే ఒక గూగుల్ వ్యవస్థని మెయింటైన్ చేసే ఒక వ్యక్తి దాని ఓనర్ ఎలా ఉంటాడో అటువంటి స్థానం is equal to మన ఫౌండర్ అకౌంట్ ఐడి. కాబట్టి యాష్ గారు ఎప్పుడూ చెప్పారు మనకు, ఈ కొత్త వ్యవస్థ రాక మునిపే చెప్పాడు ఏమని, ఒక్క ఫౌండర్ అకౌంట్ ఉంటే చాలు అన్నారు యాష్ గారు.
ఆ పెండింగ్ ఫౌండర్ మేల్ ఆ టైంలో చెప్పారు, ఒక్క ఫౌండర్ అకౌంట్ ఐడి ఉంటే చాలు, మీరు ఇన్ని అవసరం లేదు, మనకి ఇన్ని అవసరం లేదని చెప్పారు. అప్పటికే చెప్పారు ఆయన. అది మనం విని వినుకున్నట్టు చూసి చూడుకున్నట్టు ఉన్నాం, అర్థమయ్యే కానట్టు ఉన్నాం, కానీ అది నిజం. ఆయన అప్పుడే చెప్పారు, ఒక 2 years బ్యాకే చెప్పారు. ప్యాకేజీలు కూడా ఇంకా మనం చేసుకోలే, అప్పటికే చెప్పారు ఒక్క ఫౌండర్ అకౌంట్ ఉంటే చాలు, మీరు తట్టుకోలేరు అన్నారు, దాన్ని మెయింటైన్ చేయలేరు అన్నారు. కాబట్టి అదే సిచ్యుయేషన్ ఇప్పుడు కూడా మనకు రాబోతోంది. కాబట్టి మనకి ఇక్కడ ఒక ఎవరైతే ఉన్నారో ఫౌండర్స్ అందరూ కూడా మల్టిపుల్ అకౌంట్స్ అన్ని కూడా అలాగే ఉంటాయి, OES లో బ్యాక్ ఆఫీస్ లో అలాగే ఉంటాయి, సేవ్ చేసి OES eco system లోనే అలాగే ఉంటాయి, అవి ఎక్కడికి వెళ్ళవు. బట్ ఇక్కడ మాత్రం మనం ఏం చేస్తామంటే జస్ట్ దాన్ని ఏమంటారు, కేవైసీ చేసుకుంటే, కేవైసీ కంప్లీట్ చేసుకుని మనం లోపలికి వెళ్తాం. ఈ మదర్ ఐడి ఏదైతే ఉందో single ID, first ID, main ID, ఆ ఐడితో మనం ఎన్నో లాభాలు ఇక్కడ పొందగలుగుతాం. ఆ చూసిన తర్వాత అప్పుడు యాష్ గారు మనకు ఒక క్వశ్చన్ వేస్తారు, ఈ అకౌంట్ చాలా, ఇంకా మల్టిపుల్ అకౌంట్స్ ఏమైనా తీసుకుంటారా అంటాడు. అప్పటికి మనం ఏమంటామంటే చాలు బాబు మాకు చాలు సార్, వద్దు సార్ మాకు చాలు, ఈ ఒక అకౌంట్ చాలు, హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అని చెప్పి మనందరం కూడా చెప్పడం జరుగుతుంది. అంటే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీకి నిర్వచనంగా ఆ రోజున మనం సఫిషియెంట్ గా హ్యాపీగా ఉన్నప్పుడు యాష్ గారు మనకి క్వశ్చన్ వేస్తారు. ఆ క్వశ్చన్ కి అప్పుడు కూడా మనం దురాస్త పోకుండా చాలు ఒక అకౌంట్కి మాకు ఎక్కువ డబ్బు, మనం ఊహించిన దానికంటే భారీగా స్థాయిలో మనకి డబ్బు రాగలుగుతుంది, ప్రపంచంలో మాకు మంచి గుర్తింపు రాగలుగుతుంది అని చెప్పేసి సంతోషపడినప్పుడు మనకు ఆ మల్టిపుల్ అకౌంట్ ఐడీస్ గురించి యాష్ గారు మనకి చెప్తారంట. ఆ టైంలో మనం ఏం చేస్తామంటే మన ఇంటి కుటుంబ సభ్యులకు కానీ, లేదంటే మన ఇరుగు పొరుగు వారికి కానీ, మిగతా వాళ్ళకి కానీ మన మల్టిపుల్ ఐడీస్ని మనము ఇచ్చే అవకాశం మనకి కల్పిస్తారు. అక్కడ మనం ఇవ్వచ్చు. ఓకే, అది కూడా మనం ఇచ్చినట్టయితే కూడా ఆ అకౌంట్ కూడా మీ దగ్గరే వస్తుంది, మీ దగ్గరే ఉంటుంది అకౌంట్ అది. కానీ మనకు అన్ని కూడా గవర్నమెంట్ లీగల్ అథారిటీ ప్రకారం గవర్నమెంట్స్ ఏదైతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ మన కంపెనీ లైసెన్స్ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉందో వాటి ఆధారంగా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళ మ్యాండేట్ ప్రకారమే మనం డాక్యుమెంట్స్ ని ఇండియన్ తయారు చేసుకోవడం జరిగింది. అదే ఇండియాతో ఇప్పుడు మనం కేవైసీ చేసుకుని లోపలికి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఫౌండర్లు సాలిడ్ గా 14,27,483 మంది ఉన్నారనేది ప్రపంచానికి చూపించాలనేదే యాష్ గారి డ్రీమ్. ఫౌండర్ అకౌంట్లు కాదు చూపించడం, ఫౌండర్స్ ని చూపించాలనేది యాష్ గారి డ్రీమ్. కాబట్టి అకౌంట్ ఐడీస్ వేరు, ఫౌండర్లు వేరు. ఫౌండర్లు ఒక 5-6 లక్షల మంది ఉన్నాం, అకౌంట్ ఐడీస్ వచ్చేసి 14,27,483 మంది ఉన్నాం. కాబట్టి అది కాదు. కాబట్టి మీరు అన్నిటికీ సిద్ధంగా ఉండండి. మీరు చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందబోతున్నారు, అద్భుతమైనటువంటి లైఫ్ ని మీరు చూడబోతున్నారు. మీరు ఒక్క అకౌంట్ మాత్రమే మెయింటైన్ చేయగలుగుతారు, రెండు అకౌంట్ కూడా మీరు మెయింటైన్ చేయగలగలేరు, ఇంపాసిబుల్ అంటున్నారు యాష్ గారు. కాబట్టి మనం మిగతా అకౌంట్ని మనం కుటుంబ సభ్యులకి కానీ, మన ఇరుగు పొరుగు వారికి కానీ, ఎవరికైనా సరే మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉందాం, అలాగా చేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ వచ్చే ఇంకొక విషయం ఏంటంటే దాన్ని క్వాలిటైడ్ అంటారు. ఓకే, మనము ఎందుకంటే విక్టరీ విత్ యాష్ లో నా వ్యాపారాన్ని నిర్మించడానికి మరియు అది మంచిగా మరియు డ్రీమ్ బిజినెస్ కోసం సిద్ధంగా ఉండే వరకు నేను నా ప్రయత్నాలను కేంద్రీకరిస్తాను. కంపెనీ సిద్ధంగా ఉన్నప్పుడు డ్రీమ్ బిజినెస్ గురించి మాకు మరింత తెలుస్తుంది. అది క్వాలిటైడ్. ఓకే, అక్కడ ఆ మదర్ ఐడికి వచ్చినటువంటి ఆ క్వాలిటీ లైఫ్ ఏమైతే ఉందో అది చూసి మనము సాటిస్ఫైడ్ అవుతామంట, చాలా సఫిషియెంట్ గా ఉంటామంట.
అందుకనే అన్నారు, ఒక పాయింట్ కూడా అన్నారు, మెగ్నిఫిషియంట్ అన్నారు. చాలా గొప్పగా చెప్పారు ఆ పదాన్ని. అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. కొన్ని కొన్ని పదాలన్నీ చాలా భయంకరంగా ఉంటాయి. అవన్నీ కూడా కార్పొరేట్ లాంగ్వేజ్లో వాళ్ళు సింపుల్గా చెప్పేస్తారు మనకు, మనం వాటిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నా మిగిలిన 19 ఖాతాలు, ఒక 20 ఉన్నాయనుకోండి, ఒకటి మదర్ ఐడి అయిపోయింది సక్సెస్, ఇంకా 19 OS లో సేవ్ చేయబడ్డాయి. నేను ప్రతి ఒక్కటి నా కుటుంబానికి లేదా స్నేహితులకు లేదా నా పొరుగు వారికి లేదా నా ఎవరికైనా ఇస్తాను. మరియు నా ప్రధాన ఖాతాతో నేను చేసినట్లు చేయడానికి నేను వారికి మార్గనిర్దేశం చేస్తాను. ఇది క్వాంటిటేటివ్, దీన్ని క్వాంటిటేటివ్ అంటారు. మనకు ఒక అకౌంట్ చాలు, మిగతా అకౌంట్స్ మల్టిపుల్ అకౌంట్స్ నా ఉన్నాయి, అవి నా కుటుంబానికి కానీ నా ఇరుగు పొరుగు వారికి కానీ ఎవరికైనా సరే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి వాళ్ళకి ఇలా చేసుకోండి, నేను ఇలా చేసుకున్నానని చెప్పేసి ఆ ఫౌండర్ అకౌంట్ ఐడిని వాళ్ళకి మనం ఇవ్వడం, ఇది క్వాంటిటేటివ్. నా కుటుంబానికి అవి వద్దు అనుకుందాం, సరే నేను ముందుకు సాగుతున్నాను మరియు నాపై దృష్టి పెడుతున్నాను మరియు నా లింక్ను ఇతరులకు పంచుకుంటాను మరియు మొదట నా జీవితాన్ని మారుస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మారుతాను. నా జీవితం మారి మంచి జీవితాన్ని గడిపినప్పుడు నా స్నేహితుడు మరియు కుటుంబం నన్ను అడుగుతారు, ఖచ్చితంగా వేటాడతారు మనతో, వాళ్ళు మనం వెంబడిస్తారు. ఎందుకు? మనం సక్సెస్ అయ్యాం లైఫ్లో కాబట్టి. అడిగినప్పుడు ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే నిజాయితీగా ఉండగలిగే మనుషులు మీ చుట్టూ ఉన్నారో అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఇవ్వండి ఈ ఫౌండర్ అకౌంట్ ఐడీలు, మీ మల్టిపుల్ అకౌంట్స్ అని అంటున్నారు. ఓకే రైట్, అదే విషయం. అప్పటికి నేను వారికి ఆ స్థానాలకు ప్రాప్యత ఇస్తాను మరియు అర్హత మరియు క్వాంటిటేటివ్ ప్రక్రియ ద్వారా వారికి మార్గనిర్దేశం కూడా చేస్తాను. వారు ఇప్పటికీ నా సర్కిల్లో ఉంటారు, ఎప్పటికీ కూడా వాళ్ళు మన సర్కిల్లోనే ఉంటారు కదా, మన చుట్టూ ఉంటారు, టచ్లో ఉంటారు. ఒక ప్రధాన ఖాతా కలిగి ఉండటం అంటే మన ఇన్విటేషన్ లింక్తో కూడా వాళ్ళు మన లోపలికి వచ్చేయచ్చు. మన అకౌంట్ ఇస్తున్నామంటే వాళ్ళు మన దగ్గరే అవుతారు, ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ టీమ్స్ కనిపిస్తాయో లేదో నాకు తెలియదు, కొత్త సిస్టంలో మనకు టీమ్స్ అనేవి ఉంటాయో లేదో తెలియదు. మనం చేసుకోగలిగినట్టయితే వాళ్ళ నుంచి వచ్చే లాభాలని మనకి రాగలుగుతుంటాయి. ఇది ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఒక ప్రధాన ఖాతా కలిగి ఉండటం చాలా ఉంది. మేము వాటిపై పని చేస్తూనే ఉన్నందున మనకు అవసరమైన దానికంటే ఎక్కువ లభిస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ పదం చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు ఇంకొకసారి వినండి. ఒక ప్రధాన ఖాతా అంటే మదర్ ఐడి, ఒక ఇంపార్టెంట్ ఐడి, ఫస్ట్ ఐడి కలిగి ఉండటం చాలా ఉంది. అక్కడ ఆ ఐడికి చాలా ఉంటుంది. అది ఏవి ఉంటాయి, ఎటువంటి వనరులు ఉంటాయి, చాలా మనల్ని సాటిస్ఫై చేయబోతున్నారు యాష్ గారు. చాలా అద్భుతమైనటువంటి వనరులు ఉంటాయి, మనం సక్సెస్ అయి ఉంటాం. ఆ ప్రధాన ఖాతా ఇంపార్టెంట్ అనమాట. మేము వాటిపై పనిచేస్తూనే ఉన్నందున మనకు అవసరమైన దానికంటే ఎక్కువ లభిస్తుందని నేను నమ్ముతున్నాను. మనకి ప్రపంచంలో అవసరమైన దానికంటే ఊహకు మించినటువంటి అక్కడ మనకు లభిస్తాయంట ఆ ఒక్క అకౌంట్ ద్వారా. గుర్తుంచుకోండి, పెండింగ్ స్థానాలను కొనడం నష్టం లేదా డబ్బు వృధా కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. పెండింగ్ ఫౌండర్ అకౌంట్ ఐడీలు తీసుకున్నప్పుడు మీకు ఎటువంటి నష్టం ఉండదు, ఎటువంటి డబ్బు కూడా వృధా కాదు. అవి ప్రపంచానికి బహుమతిగా ఇవ్వడానికి మీకు మార్గాలు. అటువంటి ఐడీస్ అన్నింటినీ కూడా మీరు ప్రపంచానికి ఇవ్వండి అంటున్నారు. రైట్, మొదట మన వ్యాపారంపై దృష్టి పెట్టండి మరియు తర్వాత ఇతరులకు సహాయం చేయండి. అక్కడ చాలా మంది ఉన్నారు, మనం తేడాను కలిగించగలం. అంటే మనకి వాళ్ళకి తేడా తెలుస్తుంది.